నమస్తే, welcome to post360. నేను మోనికా. rapido ఫ్రీ రైడ్ offer ఉంది, కానీ ఎప్పుడు, ఆ డీటెయిల్స్ ఏంటి నేను మీకు చెప్తా. ఈ ఎండాకాలంలో క్యాబ్ బుక్ చేయాలంటే మినిమం కోటేశ్వరుడే ఉండాలేమో కదా. అసలు ఒక పక్క ఎండలు మండిపోతున్నాయి, ఇంకా క్యాబ్ రేట్స్ కూడా అంతకంటే హీట్ పుట్టిస్తున్నాయి అంటే డౌటే లేదు. సర్లే ఆటోలో వెళ్దాం అని అంటే వచ్చేసరికి అది మనమో కాదో గుర్తుపట్టలేనంత దీన స్థితిలోకి మనం మారిపోతామేమో అనే భయం అయితే ఉంటుంది కదా. సో కాబట్టి మధ్యతరగతి ఫ్యామిలీస్ అందరూ కూడా ఈ క్యాబ్ బుక్ చేసుకోవడం అనేది ముఖ్యంగా ఎండాకాలంలో కష్టమైన పనే కదా. ఎక్కడికి వెళ్లకుండా హాయిగా ఇంట్లో ఉంటే ఎంత నయనరా బాబు అని అనుకుంటారు చాలా మంది. అయితే కొంతమంది ఆఫర్స్ ఎప్పుడు ఉంటాయని ఎదురు చూస్తారు కదా. ఒకవేళ మీరు కూడా ఆఫర్స్ కోసం ఎదురు చూస్తే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మాత్రం మీకోసమే. సరే, సాధారణంగా ప్రతిరోజు క్యాబ్ బుక్ చేసుకునే వాళ్ళు రైట్ డైరెక్షన్ క్లియర్ గా వాళ్ళ సాఫ్ట్వేర్ సేవ్ చేసుకుంటుంది. మనం ఇంటి ముందుకే వెహికల్ వచ్చి ఆగుతుంది, హ్యాపీగా ఎక్కేసి వెళ్ళిపోతున్నాం, అది ఎక్కడ కావాలంటే అక్కడ డ్రాప్ చేస్తారు కాబట్టి చాలా కంఫర్ట్ గా ఉందని చెప్పేసి ఈ రైడ్స్ కి చాలా మంది అలవాటు పడిపోయారు. ఇప్పుడు మీరు ఎదురు చూస్తున్న ఈ విషయం ఏంటి అంటే ఫ్రీ రైడ్. ఎస్, rapido ఈ ఆఫర్ని ఇస్తోందండి. ఆల్రెడీ మనకి ఓలా, ఊబర్ లాంటి చాలా ఉన్నాయి. అయినప్పటికీ కూడా rapido ప్రజల దగ్గర అవ్వడానికి ఈ ఆఫర్స్ ప్రకటించడంలో ఫస్ట్ ఉంటుంది అని అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. మరి ఆఫర్ ఎప్పుడు అంటే ఆల్రెడీ తెలంగాణలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా May 13th, ఆ రోజే. సో పోలింగ్ కేంద్రాలకు వెళ్లే వారికి ఈ ఫ్రీ రైడ్ అందిస్తామని ఆ సంస్థ స్వయంగా చెప్పిందంట. అయితే కేవలం హైదరాబాద్ మాత్రమే కాదు, ఖమ్మం, కరీంనగర్, వరంగల్ ఈ డిస్ట్రిక్ట్స్ లో కూడా ఈ ఉచిత సేవలు అనేది May 13th మనకి అవైలబిలిటీ ఉంటాయి. కాకపోతే ఈ ఆఫర్ మీరు అందుకోవాలి అంటే rapido లో ఒక కోడ్ ఉపయోగించాలి. అదేంటో ఇప్పుడు నేను మీకు చెప్తాను అనమాట. VOTENOW. కాబట్టి ఈ code bike, auto, cab, taxi ఏదైనా సరే మీరు ఫ్రీ రైడ్ పొందొచ్చండి. ప్రతి ఓటర్ కూడా ఈ సదుపాయాన్ని ఉపయోగించుకోవాలి అని ఎవరు చెప్పారో తెలుసా? స్వయంగా rapido సంస్థ చెప్పేసింది. ఒక పక్క కార్యకర్తల నుంచి రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా ఎన్నికల హడావుల్లో చాలా బిజీగా ఉన్నారు కదా. కంపెనీలు మాత్రం ఈ ఆఫర్లు ప్రజలకు వరాల జల్లులా కురిపించేశాయి. కొంతమంది అనుమానం కూడా ఉంటుంది ఏంటంటే, అయితే ఇప్పుడు rapido సంస్థ ఈ నిర్ణయం తీసుకుందా లేకపోతే మన పొలిటీషియన్స్ ఏమన్నా ఒక హ్యాండ్ ఉందంటారా అనే డౌట్ ఉండొచ్చు. ఏదైతే మనకి ఎందుకండి, ఆఫర్ అయితే వచ్చింది కదా, ఫస్ట్ యూస్ చేసుకోండి. సో May 13th votenow అనే కోడ్ ఉపయోగించి హ్యాపీగా ఈ ఫ్రీ రైడ్ తో మీరు వెళ్ళి ఓటేసి రండి.